Hi dear viewers and subscribers, welcome back to our JIYORA'S edutainment channel. మన ఛానల్ని ఇంత చక్కగా ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు మనం 11 ఎపిసోడ్లు చేయటం జరిగింది. ఆ 11 ఎపిసోడ్లలో కూడా మీకు సమగ్రమైనటువంటి సమాచారాన్ని అందించాను అని నేను భావిస్తున్నాను. ఎవరైనా ఈ సమాచారం కనుక తెలుసుకోవాలనుకుంటే 11 వీడియోలను కూడా ఒకసారి వీక్షించండి. మీకు అక్కడ బోర్డు పైన డిస్ప్లే అవుతున్న దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని నోట్స్ ప్రిపేర్ చేసుకున్న మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈరోజు టాపిక్లోకి వస్తే హబ్ అంగన్వాడీ. హబ్ అంగన్వాడీ అంటే ఏం కాదండి, ప్రతి సెక్టార్లో ఒక అంగన్వాడీకి అన్ని వస్తువులు సమకూర్చి, అంటే మోడల్ అంగన్వాడీ అనమాట అండి. ఆల్రెడీ దీనిపైన మీకు ఒక సమగ్రమైన సమాచారం ఉండుండొచ్చు బహుశా. దాన్ని చాలా ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతారు. మిగతా అంగన్వాడీలు కూడా దాన్ని ఆదర్శంగా తీసుకుని దాన్ని అనుసరించాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఒక అంగన్వాడీని సెలెక్ట్ చేసుకుని దాన్ని బాగా బలోపేతం చేసి దానికి అన్ని వస్తువులు సమకూర్చి అక్కడ జరిగే అన్ని కార్యక్రమాలు కూడా అందరితో కూడా పార్టిసిపేట్ చేయించి అదే రకంగా మిగతా అంగన్వాడీలను కూడా తయారు చేసేటువంటి విధానాన్ని హబ్ అంగన్వాడీ అంటారు. మన విద్యా వ్యవస్థ NEP 2020 ప్రకారంగా మారిందంటే అంతకుముందు 10+2 ఉండేది, కానీ ఇప్పుడు ఏమైంది, 5+3+3+4. ఇది మర్చిపోకూడదండి. దీంట్లో మనకి ఈ 5 అనేది ఏదైతే ఉందో దీంట్లో PP1, PP2 మన అంగన్వాడీలు అనమాట. అంటే 3 నుంచి 5 సంవత్సరాల వయసున్న పిల్లలందరూ కూడా మన దగ్గర నేర్చుకుంటారు. అయితే ఎలా నేర్చుకుంటారు? సమగ్రాభివృద్ధికి సంబంధించిన సమస్తం నేర్చుకుంటారు. కాబట్టి అంగన్వాడీ హబ్ అంగన్వాడీ సెంటర్లో ఫస్ట్ ఏర్పాటు చేయాల్సింది ఏంటంటే learning corners. 4 learning corners. Corner అంటే ఏం కాదండి, ఏదో ఒక మూలుంటేనే కార్నర్ అని కాదు. పిల్లలు వచ్చి అక్కడ ఉన్నటువంటి మెటీరియల్ని ఉపయోగించుకోవడం ద్వారా ఈ రకమైన అభివృద్ధుల్ని సాధించగలగాలి. శారీరక అభివృద్ధి, మేధాభివృద్ధి, భాషాభివృద్ధి, సామాజిక భావోద్వేగ అభివృద్ధి. నేనైతే ఏమంటానంటే ఒక బాల్ తోటి ఒక్క బంతి పెట్టి ఇవన్నీ కూడా మనం సాధించవచ్చా? సాధించవచ్చు. ఒక బాల్ని ఒక పిల్లవాడు ఆడుకుంటున్నాడు అనుకోండి, అది ఆ పిల్లవాడికి సంబంధించిన చేత్తో కొడతాడు కాబట్టి అది శారీరక అభివృద్ధి కిందకు వస్తుంది. అతను మేధాభివృద్ధి అంటే గణితం తెలిసిందే కదండి. ఎన్నిసార్లు నేలకేసి కొట్టాడు, ఎన్నిసార్లు పట్టుకున్నాడో లెక్కేశాడు అనుకోండి, అది మేధాభివృద్ధికి అవుతుంది. ఎన్నిసార్లు లెక్కేసా, ఎన్నిసార్లు బంతిని పట్టుకున్నావురా అని మనం అడిగామనుకోండి, అతను ఖచ్చితంగా అంకెల రూపంలో చెప్తాడు లేదా భాష రూపంలోనే చెప్తాడు. కాబట్టి భాషాభివృద్ధి అవుతుంది.
తర్వాత ఆ బంతి తనొక్కడే ఆడితే శారీరక అభివృద్ధి, మరొకరితో కలిసి ఆడితే సామాజిక భావోద్వేగ అభివృద్ధి. సో ఒక బంతితో కూడా మనం 4 రకాలైనటువంటి అభివృద్ధుల్ని సాధించవచ్చు అని మీకు ఒక ఎగ్జాంపులరీగా చెప్పాను. అలాగే ఒక బాల్ పెట్టమని కాదు, ఈ నాలుగిట్లకి సంబంధించి మెటీరియల్ మనకి ఆల్రెడీ అంగన్వాడీలకి ఇచ్చుంటారేమో అనుకుంటున్నాను, లేదంటే భవిష్యత్తులో రావచ్చు. ఓకే, ఇక 4 లెర్నింగ్ కార్నర్స్ ద్వారా పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. ఇక ఈ హబ్ అంగన్వాడీ యొక్క స్పెషాలిటీ ఏంటంటే తల్లుల వర్క్షాప్ అనేది కంపల్సరీ ప్రతి 3 నెలలకు ఒకసారి మనం కండక్ట్ చేస్తూ ఉంటాం అనమాట. ప్రతి 3 నెలలకు ఒకసారి తల్లులను పిలిచి వాళ్ళ పిల్లలకి ఏ రకమైనటువంటి అభివృద్ధికి అవసరమైనటువంటి మెటీరియల్ వాళ్ళతో తయారు చేయించడం, దానిపైన వాళ్ళకి అవగాహన కూడా కల్పించడం, ఇంటికాడ తదనుగుణమైనటువంటి హోంవర్క్ అనేది పిల్లలకి ఇవ్వటం. ఫర్ ఎగ్జాంపుల్, మన మేధాభివృద్ధిలో వర్గీకరణ అనేది ఉందండి. మనం వర్గీకరణ నేర్పించాం అంటే పూసలు రాళ్ళు రెండింటిని సెపరేట్ చేయించాం, వర్గీకరణ అంతే కదండి. పూసలు రాళ్ళు కలిపేసాం, పిల్లలతో సెపరేట్ చేయించాం. అలాగే తల్లులు సంత చేసుకొస్తారు ఇంటికాడ. తల్లులు సంత చేసుకొచ్చినప్పుడు పిల్లలు సంతను సర్దుతారు. సర్దినప్పుడు ఉల్లిపాయలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఇలాగా వర్గీకరించడం అనమాట. అలాంటి పనులు నేర్పడం ద్వారా వర్గీకరణ అనేది పిల్లలకి అలవాటు చేయడం అనేది, ఇటువంటి ప్రక్రియలు ఏం చేయించాలనేది తల్లిదండ్రులు 3 నెలలకు ఒకసారి పిలిపించి మనం వాళ్ళ దగ్గర కూడా చేయిస్తాం. ఇక ECCE day ప్రతి నెల జరుగుతుంది. దీనికి సమీపంలో ఉన్నటువంటి అంగన్వాడీకి సంబంధించిన టీచర్స్ అందరూ వస్తారు. ఆ హబ్ అంగన్వాడీలో జరిగేటువంటి ప్రతి కార్యకలాపాల్లో కూడా వాళ్ళు ప్రత్యక్షంగా చూస్తారు. దాన్ని తీసుకెళ్లి వాళ్ళ అంగన్వాడీలో దాన్ని అమలు చేస్తారు. ఇక మరొక హంగు హబ్ అంగన్వాడీకి మరొక హంగు ఏంటంటే న్యూట్రే గార్డెన్ ఏర్పాటు. మీకు తెలుసు కదండి న్యూట్రే గార్డెన్ అంటే ఆ కూరగాయలు మీకు ఉన్నటువంటి ప్లేస్లో కూరగాయలు పండించి ఆ కూరగాయలతోటే మన పిల్లలకి భోజనాలు వండటం అనేది మీకు తెలిసిందే న్యూట్రే గార్డెన్. ఇవన్నీ కూడా ఈ హబ్ అంగన్వాడీ యొక్క క్యారెక్టరిస్టిక్స్. ఇక మీకు ఇంతకుముందు వీడియోలో సంసిద్ధతా మేళా నిర్వహణ అనేటువంటిది కేవలం సమీప పాఠశాలకు సంబంధించింది మాత్రమే అని చెప్పడం జరిగింది. ఎస్, మీకు ఇచ్చిన ఇంతకుముందు మాడ్యూల్లో ఇది పూర్తిగా కూడా వారికి సంబంధించిందని ఇవ్వటం జరిగింది. కానీ హబ్ అంగన్వాడీకి సంబంధించి మాత్రం మన పాఠశాలలో 5 సంవత్సరాలు అంటే 3 నుంచి 5 సంవత్సరాల దాకా చదివేసుకుని వెళ్ళిపోతున్న పిల్లవాడిని మనం ఒక్కసారి టెస్ట్ చేయగలిగితే మనం చేసే విధానమే ఇక్కడ సంసిద్ధతా మేళ నిర్వహించడం. ఈ సంసిద్ధతా మేళ సమీప పాఠశాలలో డే 1 నిర్వహిస్తారు. కానీ ఈ సంసిద్ధతా మేళ మన దగ్గర నుంచి వెళ్తున్న పిల్లవాడు సంపూర్ణంగా వెళ్తున్నాడా, సమగ్రాభివృద్ధితో వెళ్తున్నాడా లేదా ఒక ట్రయల్ రన్ మనం చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. ఒక సూచన ఇది.
ట్రయల్ రన్ హబ్ అంగన్వాడీస్లో, హబ్ అంగన్వాడీలో జరిగిందంటే మిగతా అంగన్వాడీలో అన్నింటిలో జరగాల్సిందేనండి ఇది. కాబట్టి మీరు ఒకసారి దీనికి సంబంధించి ఇంతకుముందు సమీపంలో ఉన్నటువంటి పాఠశాలకి మనం కూడా పిల్లలు తీసుకుని వెళ్ళాలి, అది నిజమే. కానీ మనం మన పిల్లల్ని పంపించేటప్పుడు మన క్వాలిటీ మనం చెక్ చేసుకోమని కూడా ఒక చిన్న సూచన ప్రాయంగా మీకు తెలియచేయడం జరిగింది. కాబట్టి ఈ చిన్న మార్పును మీరు గమనిస్తారని కోరుకుంటున్నాను. ఇక very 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 important assessment, అంచనా. మన దగ్గర ఉన్నటువంటి పిల్లలు ఏ రకమైనటువంటి అభివృద్ధిని సాధించారు అని చెప్పేదే అసెస్మెంట్. అయితే మన పాఠశాల అంటే మన అంగన్వాడీలలో ఈ అసెస్మెంట్ ఎప్పుడు చేస్తాము అనేది, అంటే వాళ్ళు పాఠశాలలో జాయిన్ అయినప్పుడా లేకపోతే మధ్యలోన లాస్ట్లో అనేది సమాచారం అనేది మనకి హబ్ అంగన్వాడీ ఈ మాడ్యూల్లో అయితే నాకైతే కనపడలేదండి. ఒకవేళ మీకు కనుక ఎక్కడైనా కనపడితే మాత్రం మీరు ఒకసారి చెక్ చేయండి. ఈ అసెస్మెంట్ అనేది చాలా కీలకమైనది. ఈ అసెస్మెంట్ చేయటానికి మనకి ఏ రకమైన అసెస్మెంట్ అంటే తెలుసు కదండి, పిల్లల్ని చెక్ చేయటం, పిల్లలకి పరీక్ష పెట్టడం అన్నమాట. ఏ పరీక్ష పెడతాము, ఆ పరీక్ష పెట్టడానికి క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది, దానికి మనకి ఏమైనా ఎక్విప్మెంట్ ఇస్తారా, మీకు మూడు విషయాల్లో తెలియచేయడం జరిగింది. ఒకటి, మనం ఈ అసెస్మెంట్ అనేది పిల్లల యొక్క అభ్యసన అంచనాన్ని వేయాలి అనేదానికి మీ అందరికీ కూడా ప్రతి అంగన్వాడీ సెంటర్కి ఒక కిట్ వస్తుందండి. వేటితో చేయాలి ఒక కిట్ వస్తుంది. ఆ కిట్లో ఏముంటాయి, AWW anganwadi teacher గారి యొక్క మాన్యువల్ ఉంటుంది. మీరు ఈ మాన్యువల్ చదివితే చాలు, మీరు ఏం చేయాలి మీకు అర్థమవుతుంది అనమాట. ప్రతిదీ కూడా పిన్ టు పిన్ ఇస్తాడండి దీంట్లో. రెండు, చిత్రాల కార్డులు. ఇది అందరి పిల్లల్ని టెస్ట్ చేయడానికే వాడతాం. ఇక చిత్రాల కాపీ ఒకటి వస్తుంది, ఇది కూడా పిల్లలందరికీ కలిపి ఉంటుంది. ఇక వర్క్షీట్లు అనేది ప్రతి పిల్లవాడికి వస్తుందన్నమాట. మన అంగన్వాడీలో 10 మంది పిల్లలు ఉంటే ఈ వర్క్షీట్లు అనేవి 10 వర్క్షీట్లు మనకు వస్తాయి. అలాగే రిపోర్ట్ కార్డులు ప్రతి పిల్లాడికి వస్తుంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి రిపోర్ట్ కార్డులు వస్తాయి. ఇక రికార్డ్ షీట్ అనేది ఒకటి ఉంటుంది. మన అంగన్వాడీలో 10 మంది పిల్లలు ఉన్నారంటే 10 మంది పిల్లల యొక్క సమగ్ర రిపోర్ట్ను మన రికార్డ్ షీట్ ద్వారా వేస్తాడు. ఇది అబ్స్ట్రాక్ట్ లాంటిది అనమాట అండి. సో ఈ 6 అంశాలతో కూడినటువంటి ఒక కిట్ ప్రతి అంగన్వాడీకి వస్తుంది. అయితే ఈ కిట్ ద్వారా మనం వేటిని అంచనా వేస్తాము అంటే వేటిని టెస్ట్ చేస్తాము. మళ్ళా మామూలే, ఏంటది? శారీరక అభివృద్ధిలో 2 అంశాలని, స్థూల కండరాభివృద్ధి, సూక్ష్మ కండరాభివృద్ధి. మీకు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ డొమైను, నైపుణ్యాలు, డొమైన్స్ రంగాలు, నైపుణ్యాలు అంటే స్కిల్స్.
శారీరక అభివృద్ధిలో 2 స్కిల్స్ టెస్ట్ చేస్తాము. మేధాభివృద్ధిలో 7 స్కిల్స్ టెస్ట్ చేస్తాము. భాషాభివృద్ధిలో 4 స్కిల్స్, సౌందర్యాభివృద్ధిలో 1, సామాజిక అభివృద్ధిలో 1. మొత్తం ఎన్ని అయ్యాయండి? 6 + 2 8 + 7 15 నైపుణ్యాలు అయ్యాయి. ఈ 15 రకాలైనటువంటి నైపుణ్యాలు అదనంగా ఇంకో 3 ఉంటాయి. ఇంగ్లీష్ భాషను కూడా ఇంక్లూడ్ చేస్తే మీకు ఓవరాల్గా 18 నైపుణ్యాలు అవుతాయండి. 9 + 10 11 + 4 15, ఇంకా సమంత మిస్ అయ్యాయి, మొత్తం 18 ఉంటాయి. కానీ మన పిల్లలకు సంబంధించి మాత్రం 15. ఇక దీన్ని ఎలా చేయాలి అనేది నేను ఇప్పటికే 1, 2 తరగతులకు సంబంధించినటువంటి పిల్లల కోసం age based assessment tool, FLN base line AAAT assessment tool ఎంత కష్టమా అనే తమ్నైల్ తోటి 2 వీడియోలు చేశానండి. మీవి కూడా సేమ్ అవే, మీరు కండక్ట్ చేసే విధానం కూడా సేమ్ అదే. కాబట్టి మీరు గతంలో నేను చేసినటువంటి ఆ 2 వీడియోల్ని మీకు నేను స్క్రీన్ షాట్స్ తీసి తమ్నైల్స్ని మీకు వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. మీరు ఆ వీడియోని చూడండి. ఆ వీడియోలో మీకు పిన్ టు పిన్ చాలా క్లియర్గా ఇచ్చాను. శారీరక అభివృద్ధిలో 2 స్కిల్స్ని ఎలా టెస్ట్ చేయాలి పిల్లల్ని ఉపయోగించే చేశానండి. నేను మా స్కూల్లో ఉన్న పిల్లల్ని ఉపయోగించే చేశాను కాబట్టి మీకు మంచి అవగాహన వస్తుందనేది నా అభిప్రాయం. కాబట్టి ఆ 2 వీడియోల్ని మీరు తప్పకుండా వీక్షించండి. ఆ 2 వీడియోల్లో మీరు అసెస్మెంట్ అనేది ఎలా చేయాలి, ప్రతిదీ కూడా, ప్రతి స్కిల్ కూడా మీరు ఎలా చేయాలో మీకు పిన్ టు పిన్ ఇవ్వటం జరిగింది. దాన్ని ఎలా నమోదు చేయాలో కూడా నేను ఒక పాపను తీసుకుని, మా స్కూల్లో చదువుతున్న ఒక చిన్నారిని తీసుకుని నేను ఆ వీడియో చేయటం జరిగింది. దయచేసి ఆ వీడియోలు మీకు దీంతో రావండి, దీంతో కలిపి రావు. కానీ నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి మీకు కనపడతాయి. దాని తమ్నైల్ ఏమని ఉంటుందంటే FLN base line AAT assessment tool ఇంత కష్టమా అని ఉంటుంది. దానికి సంబంధించి 2 వీడియోలు ఉంటాయండి. ఆ 2 వీడియోల్ని చూడండి. తక్కువ సమయం ఉన్న వీడియో శారీరక అభివృద్ధికి మాత్రమే సంబంధించింది. ఎక్కువ టైం ఉన్నటువంటి వీడియో మిగతా అన్నింటికి సంబంధించిందండి. మిగతా అభివృద్ధులను దాంట్లో చూపించడం జరిగింది. కాబట్టి ఈ 2 వీడియోలను మీరు వీక్షించినట్లయితే మీకు దీనికి సంబంధించిన సమగ్ర సమాచారం తెలుస్తుందని భావిస్తున్నాను. దీంతో మనకి అంగన్వాడీ టీచర్లకు శిక్షణ 120 రోజులు జ్ఞానజ్యోతికి సంబంధించినటువంటి ట్రైనింగ్ అంశాలన్నీ పూర్తయ్యాయి. కానీ మీకు అవసరమైనటువంటి ఏ సమాచారాన్ని ఇవ్వటానికి ఎప్పటికైనా నేను సిద్ధంగా ఉంటానని నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను. ఎందుకనంటే ఈ 120 డేస్ అంగన్వాడీ టీచర్ల శిక్షణకు సంబంధించి మన ఛానల్ ఒక్కటే ఇప్పటి వరకు దీనిపైన వీడియోని రిలీజ్ చేసింది అని నేను భావిస్తున్నాను. మేబీ మన ఛానలే చేసి ఉండొచ్చు. కాబట్టి మీకు దీని పట్ల భవిష్యత్తులో ఏమొచ్చినా సరే కూడా మీకు అందిస్తాను. అలాగే మీకు క్లాస్ రూమ్ ట్రాన్సాక్షన్కి సంబంధించి, స్పోకెన్ ఇంగ్లీష్కి సంబంధించి, క్లాస్ రూమ్ ఇన్స్ట్రక్షన్కి సంబంధించి, రైమ్స్కి సంబంధించి త్వరలోనే మన ఛానల్లో వీడియోల్ని ప్రసారం చేస్తాను. మీరు చూపిస్తున్నటువంటి ఆదరాభిమానాలకి ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను. ధన్యవాదాలు. మీ హరికృష్ణ. Thank you so much.